Hi hello friends, welcome to G K N R T ninety three YouTube channel. Friends, ముందుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి. టుడే వీడియో వచ్చి ఇండియన్ జాగ్రఫీ ఫస్ట్ చాప్టర్ భారతదేశం ఉనికి క్షేత్రీయ అమరిక. ఫస్ట్ క్వశ్చన్, అత్యల్ప భూభాగం కలిగి ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ గోవా. సెకండ్ క్వశ్చన్, భారతదేశంలోని వాతావరణం ప్రధానంగా ఉష్ణ ఉష్ణమండలంగా ఉంటుంది. ఈ ప్రకటనకు సంబంధించి కింది వాటిలో సరి అయినది ఏది? ఏ హిమాలయాలు ఉత్తరాన ఉన్న కారణం వలన. బి భారతదేశంలోని ప్రధాన భూభాగం ఉష్ణమండలంలో ఉంది. సి హిందూ మహాసముద్రం యొక్క అధిక ప్రభావం వలన. డి జెట్ స్ట్రీమ్ల కాలానుగుణ ప్రభావం వలన. ఆన్సర్ ఏ హిమాలయాలు ఉత్తరాన ఉన్న కారణం వలన. థర్డ్ క్వశ్చన్, భారత భూభాగంలో గల రెండు అగ్నిపర్వత ద్వీపాలు గుర్తించండి. ఆన్సర్ నార్కొండం మరియు బరేన్. ఇవి అండమాన్ నికోబార్ దీవుల్లో కలవు. ఫోర్త్ క్వశ్చన్, భారతదేశంలోని కేంద్రపాలిత ప్రాంతాలలో ఏది అతిపెద్ద కలిగి ఉంది? ఆన్సర్ పాండిచ్చేరి. ఫిఫ్త్ క్వశ్చన్, కింది వాటిలో ఏది సరిగ్గా సరిపోలింది? ఏ ప్లిమ్సోల్ రేఖ ఇండియా మరియు ఆఫ్ఘనిస్తాన్. బి డ్యూరాండ్ రేఖ భారతదేశం మరియు మయన్మార్. సి మెక్మోహన్ రేఖ భారతదేశం మరియు నేపాల్. డి రాడ్ క్లిఫ్ రేఖ భారతదేశం మరియు పాకిస్తాన్. ఆన్సర్ డి అండి, రాడ్ క్లిఫ్ రేఖ భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య ఉంది. సిక్స్త్ క్వశ్చన్, డంకన్ మార్గం అనునది ఏ రెండిటికి మధ్యన ఉంది? ఆన్సర్ దక్షిణ అండమాన్ మరియు లిటిల్ అండమాన్.
Seventh question, ten degree channel అనునది వేటి మధ్య ఉంది? ఆన్సర్ లిటిల్ అండమాన్ మరియు కార్ నికోబార్. ఎయిత్ క్వశ్చన్, గుజరాత్ మరియు అరుణాచల్ ప్రదేశ్ యొక్క తీవ్రతలకు సమయం యొక్క సాధారణ గణన నియమాన్ని వర్తింపజేస్తే అప్పుడు సుమారు సమయం దేనికి సరితూగుతుంది? ఆన్సర్ అరుణాచల్ ప్రదేశ్లో సమయం గుజరాత్ కంటే దాదాపు రెండు గంటల ముందు ఉంటుంది. Ninth question, Indian standard meridian అనునది ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ మరియు ఏ ఇతర రాష్ట్రాల గుండా వెళుతుంది? ఆన్సర్ ఒరిస్సా మరియు ఆంధ్రప్రదేశ్. టెన్త్ క్వశ్చన్, ఏ ప్రదేశంలో లక్షద్వీప్ దీవులు ఉన్నాయి? ఆన్సర్ అరేబియా సముద్రం. లెవెన్త్ క్వశ్చన్, అండమాన్ దీవులకు దగ్గరగా ఉన్న విదేశీ దేశం ఏది? Answer Myanmar.
Twelfth question, ఏ రాష్ట్రం భారతదేశంలోని గరిష్ట సంఖ్యలో ఇతర రాష్ట్రాలతో సరిహద్దులను పంచుకుంటుంది? Answer Assam. Thirteenth question, Jharkhand రాష్ట్రం దేనితో సరిహద్దును పంచుకోదు? ఏ పశ్చిమ బెంగాల్, B Orissa, C Chhattisgarh, D Madhya Pradesh. జార్ఖండ్తో పశ్చిమ బెంగాల్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ సరిహద్దును పంచుకుంటాయి. మధ్యప్రదేశ్ సరిహద్దును పంచుకోదు. ఫోర్టీన్త్ క్వశ్చన్, అండమాన్ మరియు నికోబార్ దీవులకు తూర్పున ఉన్నది ఏది?
Answer Indonesia. Fifteenth question, కింది వాటిలో చైనాతో ఉమ్మడి సరిహద్దులను కలిగి ఉన్న రాష్ట్రాలు ఏవి? A Jammu Kashmir, B Sikkim, C Arunachal Pradesh, D Himachal Pradesh, E పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని మాత్రం కంప్లీట్గా స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching my video. Thank you everyone. Thank you all.